అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చెప్పాను కదా, ఇవన్నీ మనకి ఏంటంటే tissue and designer sarees, 2 sarees collection ఒకే వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే అన్నీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. నేను ఏంటంటే ఇంకా ఐటమ్ క్లియరెన్స్ సేల్ అన్నట్టు ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 299 ఓన్లీ అండి, without blouse. Saree length 5.5 అలా వస్తుంది. వితౌట్ బ్లౌజ్ లైట్ మిస్ప్రింట్స్లోనే వచ్చేసాయి. మిస్ప్రింట్ అంటే ఏదైనా వస్తే చిన్న మరక కానీ, లేదంటే ఎక్కడన్నా చిన్న లైన్ మిస్ అవ్వడం కానీ, లేదంటే మనకి లైన్ అనేది డబల్ టైం పడ్డం కానీ అంతే ఉంటుంది. వేర్ చేసేటట్టే ఉంటాయండి. పర్టికులర్గా చెప్పాలి అంటే కట్టుకునేటట్టే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఇదైతే మనకి ప్యూర్ గోల్డెన్ కలర్ అనమాట. టిష్యూలో గోల్డెన్ కలర్. మనకి నెట్ బేస్ ఉంటుంది అండ్ టిష్యూ పోగు ఒకటి ఉంటుంది అండ్ మనకి పట్టు పోగు ఒకటి ఉంటుంది. 3 థ్రెడ్స్తో చేస్తారనమాట. డిజైన్ అయితే సారీ అయితే ఓవరాల్గా వేర్ చేసినా కూడా మంచి క్లాసీగా ఉంటుంది. ఎస్టర్డే మనం స్టేటస్లో ఒక టిష్యూ శారీ పెట్టాము, యాష్ కలర్ది. చాలా మంచి రెస్పాన్స్, చాలామంది అడిగారు టిష్యూ శారీస్ కావాలి అని. అందుకే ఉన్న కలెక్షన్ ఏంటంటే అందరు అడుగుతున్నారు కాబట్టే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా లైవ్లో ఇచ్చాము, లైవ్లో కొన్ని కలర్స్ అయితే అయిపోయాయి. రిమైనింగ్ అన్నీ అదే కాస్ట్లో ఉన్నవన్నీ ఒకే వీడియో ఇచ్చేస్తున్నాను. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. మొత్తం వితౌట్ బ్లౌజ్లో అండి. అండ్ శారీ కావాలంటే శారీకి యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్కి యూజ్ చేసుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అండి. కంప్లీట్గా నెంబర్స్ అన్నీ మెన్షన్ చేశాను. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి నెంబర్ 13 అండి. ఓకే, ఇది వచ్చేసి మనకి శారీ నెంబర్ వచ్చేసి నెంబర్ 13 అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 13, లీఫ్ డిజైన్ అయితే ఉంటుంది. యాక్చువల్గా కలర్ అయితే లైట్ శనగపిండి కలర్ అండి. వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కంపల్సరీగా ఇవైతే డిఫరెన్స్ వస్తాయి. మీకు ఓకే అనుకుంటే, కన్ఫామ్ అనుకుంటేనే బై చేసేసుకోండి. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 299. చెప్పాను కదా, లెంత్ వచ్చేసి 5.5 వస్తుంది. వితౌట్ బ్లౌజ్లో లైట్ మిస్ ప్రింట్స్. అన్ని డీటెయిల్స్ వాయిస్లో ఇచ్చేస్తున్నాను, వాయిస్ వినేసి మీరు బై చేసుకోండి. ఓకేనా? కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. నెంబర్స్ అయితే ఆర్డర్ వైజ్గా అయితే లేవు, నెంబర్స్ ఎలా పడితే అలా ఇచ్చాము. ఎందుకంటే మీరు ఇంకా నాకు క్లియర్గా నెంబర్ అనేది పడేటట్టు పిక్ అనేది తీసి పెట్టండి, నేను దాన్ని బట్టి ఉంది లేనిది చెక్ చేసుకొని చెప్తాను. ఇవి కూడా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి. ఆల్రెడీ మనం మై ట్రెండీలో ఇచ్చేసాము. చాలా వరకు డిజైనర్ శారీస్ అయితే సేల్ అయిపోయాయి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. ఆ లిమిటెడ్ పీసెసే ఈరోజు కలెక్షన్ అనేది క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి 299 అండి. సేమ్ యాజ్ యూజువల్ మనం దీనికి కోట్ చేసిందే చాలా చాలా తక్కువ మార్జిన్తో కోట్ చేసాము. ఇంకా స్పెషల్గా డిస్కౌంట్లు అట్లా ఏం ఉండదు.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీరు 2 కాదు, 3 కాదు, 4 కాదు, ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అది పడిందే చాలా చాలా ఎక్కువ కాస్ట్ పడింది. బట్ అందరూ ఐటమ్ అనేది సేల్ చేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే మనం స్టార్టింగే కాంపిటీషన్ ప్రైస్ ఇచ్చామన్నమాట. స్పెషల్గా అయితే ప్రైస్ తగ్గదు. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. డ్రెస్సెస్కి కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇది మెటీరియల్ వచ్చేసి జార్జెట్ అండి. జార్జెట్లో సిల్వర్ లైన్స్ అనమాట, ఇలా గోల్డెన్ లైన్స్. That ఇదంతా జెరీ అండి, ఇదంతా మనకి జెరీ అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఆ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. దట్టు అందరి దగ్గర ప్లెయిన్లో దొరుకుతున్నాయండి. దీనిలో కూడా మనకి ప్లెయిన్లో మనం ఇచ్చాము. ఒకసారి మన old videos 6 months back videos కనుక మీరు చెక్ చేసుకుంటే దీనిలో మనం ప్లెయినే 399 ఇచ్చామండి వితౌట్ బ్లౌజులు. ఇప్పుడు మీకు అదే వితౌట్ బ్లౌజులు that shimmer ఐటెంలో ప్రైస్ వచ్చేటప్పటికి 299, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది. హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఈవెన్ పిల్లలు ఉంటే, చిన్న పిల్లలు ఉంటే పిల్లలకి డ్రెస్సెస్కి అయినా యూజ్ అవుతాయండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ అయితే రెడీ అవుతుంది. ఓవరాల్గా లుక్ వైజ్ కూడా సో గుడ్ అండి. నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అంటే కూడా మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు. డిజైన్స్ చూసారు కదా, కలర్ చార్ట్ అంతా మనకి సేమ్ యాజ్ యూజువల్ వస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి. డిజైన్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. యాక్చువల్గా అన్నీ మనకి కలర్ చార్ట్లు వచ్చాయి, బట్ అన్నీ అయిపోయాయని చెప్తున్నాను కదా, లిమిటెడ్గానే ఉన్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే తీసేసుకోండి. కొంచెం కూడా ఏంటంటే ఒకసారి వీడియో ఇచ్చేస్తే అయిపోతుంది అన్న ఉద్దేశంతోనే వీడియో ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇంకోటండి, మన దగ్గర ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ లేదు. గుంటూరులో వాళ్ళైనా కంపల్సరీగా ఆన్లైన్లోనే బై చేసుకుంటున్నారు. రెగ్యులర్గా గుంటూరు కస్టమర్లు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా మనకు ఆన్లైన్లో తీసుకుంటారు. శారీ ఏదన్నా నచ్చితే మీరు వెంటనే అయితే తీసేసుకోండి. లేట్ చేసే కొద్దీ ఐటమ్ ఉంటుందని గ్యారంటీ అయితే లేదు. యాపిల్ గ్రీన్ అండి, కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. లైట్ అరిటాకు పచ్చ అంటారు కదా, అది అంటారు, యాపిల్ గ్రీన్ అంటారు. కలర్ అయితే మంచి ట్రెండీ కలర్ అండి. అండ్ ఇది పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి గోల్డెన్ ఫ్లవర్ అనమాట. మనకి ఫ్లవర్ ముద్దగా వచ్చింది, బాగున్నాయండి. గోల్డెన్ సిల్వర్ జెరీ, రెండు జెరీలో మిక్స్ అనమాట. ఇది పింక్ కలరు. చూసారు కదా కలెక్షన్ ఎలా ఉంది, మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వస్తాము. Thanks for watching.